హాయ్ అందరికి, ఈరోజు అయితే మేము బల్కంపేటకి వెళ్తున్నాం అనమాట. అత్తమ్మ అయితే రావట్లేదు, అత్తమ్మకు ఫుల్ జ్వరం వచ్చింది, మేమే వెళ్తున్నాము. సో టెంపుల్ దగ్గరకు పోయినాక వ్లాగ్ మొత్తం చూపిస్తా. బాయ్ మరి.
హాయ్ చెప్పు.
చిన్నోడు హాయ్ చెప్తున్నాడు చూడు ఫ్రెండ్స్.
హాయ్. హాయ్.
హాయ్. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్ ఇంటి దగ్గర నుండి. అండ్ ఫుల్ గాడిపట్ట గాడి వస్తుంది. ఇక మా చిన్నోడు చూడండి, మంచిగా మా మధ్యలో ఎంత మంచి కూర్చొని వస్తుండో చూడండి. స్టార్ట్ అయితే అయిపోయినాం. ఇప్పుడైతే ప్రజెంట్ మేము దేవరి అందర్లు ఉన్నాం అనమాట. ఇదంతా దేవరి అందర్ చూడుర్రి. అన్నట్టు మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఎన్ని ఊర్లు దాటాలో కూడా మేము చూపిస్తాం అనమాట. చూడుర్రి, ఇదంతా దేవరి అందర్ అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ వెళ్తే కండ్లకోయకి వెళ్తాం ఫ్రెండ్స్. ఆ రోడ్ అయితే కండ్లకోయకి వెళ్తుంది. ఇప్పుడైతే మేము కొంపల్లికి పోయే రూట్కి అయితే వస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ మేమైతే కొంపల్లి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొంపల్లి కొత్త బ్రిడ్జ్ అనమాట. కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మెట్రో బ్రిడ్జ్ అనమాట ఇది. చూడండి కొంపల్లి దగ్గర అయితే ఒకప్పటి కొంపల్లి ఇప్పుడు కొంపల్లి ఎట్లుంది చూడుర్రి ఫ్రెండ్స్. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే అసలు చాలా చిన్నగా ఉండే రోడ్లు, ఇప్పుడు చూడు ఎంత పెద్ద రోడ్లు అయిపోయినాయో మొత్తం. చూడు ఎన్ని ట్రాఫిక్స్, ఎంత పోలీసు వాళ్ళు, వీళ్ళందరూ పాపం ఎండలో చాలా ఇది ఉన్నారు. అప్పుడు నేను ఒక వీడియో పెట్టినా కదా ఫ్రెండ్స్, అగో అక్కడ బస్సు కాలిపోయింది, అది అదే అనమాట, అక్కడనే ఉండిపోయింది. చూడు ఎక్కడ కొత్త కొత్త బిల్డింగ్స్. అసలు కొంపల్లి కొంపల్లే కాదు ఫ్రెండ్స్, పెద్ద హైటెక్ సిటీ లాగా అయిపోయింది కొంపల్లి అనేది. ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, ఫుల్ క్రౌడ్ అంటే క్రౌడ్ తోటి ఉంది అంతా. గుడి దగ్గరకు అయితే వచ్చేస్తున్నాం అనమాట. కొంచెం ముంగట పోతే గుడేనమాట. చూడురి,
పబ్లిక్ ఉన్నారు.
ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఫ్రెండ్స్. దూరంకెంచే కనిపిస్తుంది మంచిగా. ఈ ఆషాఢం కదా, పబ్లిక్ అందరు గుళ్ళల్లోనే ఉంటారు. బండి పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ లేదు ఫ్రెండ్స్. ఇటు సైడ్ అయితే చూస్తున్నాము మేము. బండి పార్కింగ్ చేసేదానికైతే చాలా దూరం ఉందన్నమాట. ఫుల్ ట్రాఫిక్ ఉన్నది, ఒకసారి చూసుకోండి. ఫైనలీ బండి పార్కింగ్ అయితే ఇక్కడ చేస్తుండ అనమాట చింటూ.
క్యామిల్ చూస్తున్నాడు ఫ్రెండ్స్. క్యామిల్ ఎంత పెద్దగా ఉంది చూడరు, బాగుంది కదా, పోతుంది అట్లనే. మేము గుడి దగ్గరకు అయితే వెళ్తున్నాం చూడు ఫ్రెండ్స్. ఫుల్ ట్రాఫిక్ అయితే, ఫుల్ ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ ఉన్నది. మస్తు అంటే మస్తు భయం అవుతుంది. ఇంకా గుడి దగ్గర పోతే ఎంతమంది ఉన్నారో. ఈ లైన్లో అయితే వెళ్తున్నాం మేము సేఫ్గానే. ఇక్కడైతే పెద్ద స్మార్ట్ సూపర్ స్టోర్ అయితే ఉంది, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ చూడుర్రి. దీనికి ఆపోజిట్ అనమాట టెంపుల్ వచ్చేసి. ఇగో టెంపుల్ దగ్గర చూడుర్రి, ఫుల్ క్రౌడ్ అయితే క్రౌడ్ ఉంది. క్రౌడ్ చూడుర్రి ఎట్లున్నారో. టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినాం చూడుర్రి.
ఇప్పుడైతే మేము లోపలికైతే వచ్చేసినాం అనమాట. ఫుల్ క్రౌడ్ తోటి ఉందైతే మాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. ఇక్కడ సైడ్ చూసుకుంటే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. అక్కడ అన్న వాళ్ళు కొడుతున్నారు అనమాట. సో ఇంకోటి ఏంటంటే కాలు పెట్టే సందు లేదు ఫ్రెండ్స్. ఇదైతే ధ్వజస్తంభం అనమాట లోపట. అండ్ ఒకసారి చూసుకొని ఎంత క్రౌడ్ ఉందో, నాకైతే చాలా భయం అయింది. లోపలికి రాగానే దొబ్బేసి కింద పడేస్తారేమో అని అయితే చాలా భయం అయింది. ఇగో అక్కడ సైడ్ చూసుకుంటే కిందికి వెళ్తున్నారు అనమాట. అమ్మవారు బావిలో ఉంటారు. అమ్మవారి స్పెషల్ ఏంటంటే అమ్మవారు బావిలో ఉంటారు కాబట్టి స్పెషల్ అనమాట.
లోపలికైతే అట్ల నుంచి వెళ్తుర్రు ఫ్రెండ్స్ చూడుర్రి.
లోపలికైతే వెళ్తున్నాం అనమాట. నాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది. ఫుల్ ఈసారి అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. ఎందుకంటే ఆషాఢం బోనాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందరు బోనాలు చేస్తున్నారు అనమాట టెంపుల్ దగ్గర. అన్నట్టు లోపలికైతే ఫోన్ అలో లేదు. ఆంటీ అక్కడికే ఫోన్ స్టాప్ చేయమని చెప్పేసింది. మేమైతే ఫోన్ స్టాప్ చేసినాము, లేదంటే ఆంటీ ఫోన్ గుంజేసుకుంటా అని చెప్పేసింది అనమాట. ఇంకోటి ఏంటంటే నాగదేవత ఆలయం పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడైతే మా చిన్నోడు మంచిగా మొక్కుతున్నాడు. ఇంకోటి ఏంటంటే గోల్డెన్ అమ్మవారి టెంపుల్ ఉంటుంది ఇట్లా చూడుర్రి ఒకసారి ఎంత బాగుందో కదా. నేనైతే మీ అందరికి ఒకసారి చూపిస్తున్నా చూడుర్రి. చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు అయితే. మొత్తం గోల్డెన్ కలర్లోనే లైటింగ్ తోటి ఫుల్ డెకరేషన్ చేసి ఉన్నది. చూడుర్రి అమ్మవారు ఎంత క్లారిటీ కనిపిస్తుందో. ఇంకోటి ఇక్కడ సైడ్ చూసుకుంటే అందరూ అమ్మవారికి బియ్యం పోసినవి, బట్టలు తెచ్చినవి ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తున్నారు అనమాట. ఒకసారి చూడుర్రి. బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది. కానీ ఇంకోటి ఇంత క్రౌడ్ వల్ల కొంచెం ఇబ్బంది అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపిస్తుంది? ఒకవేళ మీరు టెంపుల్ దగ్గరకి పోతే కొంచెం చూసి ఉండండి, ఫోన్స్ అవన్నీ కొట్టేస్తున్నారు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎవరు చేసుకోకుండా మర్చిపోకుర్రి ఫ్రెండ్స్.
ఇక్కడైతే అమ్మవారి చీరలు అయితే వేలంపాటు చేస్తున్నారు అనమాట. ఒక్కొక్కటి చాలా రేటు ఉన్నాయి అనమాట. చాలా అంటే చాలా రేటు ఉన్నాయి. ఒకసారి చూడురి. తీసుకుందాం అనుకున్నాను కానీ మా అత్తమ్మకు ఒకటి రేట్ పడనీయలేడు అనమాట.
జా.
లైటింగ్ తోటి అయితే ఫుల్ డెకరేట్ చేసినారు టెంపుల్ అయితే. చూడురి క్రౌడ్ చూడురి ఫ్రెండ్స్, ఒకసారి క్రౌడ్ చూస్తేనే మీరు టెంపుల్కి పోవాలా వద్దా అని ఆలోచిస్తారు. ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మవారికి ముడుపులు కట్టినారనమాట. నేనైతే అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టించేసినాను. అండ్ ఇంకోటి ఏంటంటే టెంపుల్కి వస్తే ఎవరికైనా ప్రశాంతంగా ఉంటుంది, కానీ ఇంత క్రౌడ్ తోటి ఉంటే కొంచెం భయం వేస్తుంది.
డాడీ ఎట్లా పెట్టాయి.
నాకైతే భయం అయింది అనమాట. ఒకసారి మా చిన్నోడు చూడురి, హాయ్ చెప్తున్నాడు అందరికీ. హాయ్. నేనైతే అమ్మవారికి పసుపు కుంకుమ వేసేసి అండ్ అగరబత్తి ముట్టించేసి అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకొని మంచి దర్శనం చేసుకున్నాను అనమాట. మీకు ఎట్లా అనిపించింది మా వీడియోస్ చూస్తే ఒకసారి కామెంట్ చేయండి. చాలామంది కామెంట్ చేస్తలేరు, చూస్తున్నారు కానీ ఎక్కువ వ్యూస్ పోవట్లేదు అనమాట. ప్రతి ఒక్కరు మీరు మాకు సపోర్ట్ చేస్తారనే మేము ఛానల్ పెట్టడం జరిగిందనమాట.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. బయటికి అయితే ఇప్పుడే వచ్చినాం అనమాట. 1.5 అవర్ పట్టింది లోపలికి బయటికి రావడానికి. అంత క్రౌడ్ ఉండే అనమాట. వీడియో పైన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్, మళ్ళా ఉంటా.
ఇప్పుడు గుడి చుట్టూ బయట మొత్తం చూసుకోరు ఫ్రెండ్స్ ఎట్లుందో. ఇప్పుడిప్పుడే మొత్తం డెకరేట్ చేస్తున్నారు, ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదు, అవుతుంది మెల్లమెల్ల చేస్తున్నారు అనమాట. చూడు క్రౌడ్ ప్రతి ఒక్కరు ఎట్లున్నారో.
తీసుకో.
లాస్ట్లో అయితే పూజ అంతా కంప్లీట్ అయినాక మా చింటి నాకు పువ్వులు ఇచ్చింది అనమాట. చూడుర్రి పువ్వులు తీసుకున్నా అనమాట.
ఎటు చెప్పు మని.
Subscribe, bye.
చేస్తున్నా అనమాట.